హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా అన్నంతో గారెలు ఎలా ఈజీగా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ దీనికోసం అయితే ఇక్కడ నేను రైస్ తీసుకున్నాను, ఉడికించిన రైస్. మిగిలిన అన్నమైనా తీసుకోవచ్చు, లేదు అంటే వేడివేడిగా చేసిన అన్నంతో అయినా మీరు దీన్ని చేసుకోవచ్చు. ఈ గారెలు అనేది నేను ఇక్కడ వేడిగా ఉన్నది తీసేసుకున్నాను, అంటే ఇప్పుడే వండింది తీసుకున్నాను అనమాట. సో దీన్ని మనం ఎంతైతే రెడీ చేసుకుంటున్నామో దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇది ఖచ్చితంగా 2 కప్స్ అయితే ఉంటుంది. ఇలా 2 కప్స్ మిక్సీ జార్లోకి వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు. మరి జోరు అయ్యేంత కాకుండా అన్నం మిక్సీ అయ్యేంత వరకు మీరు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న వాటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే రిమైనింగ్ ఏదైతే కుక్ చేసిన రైస్ ఉంటుందో దాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మనం వేసేటప్పుడు ఇందులోకి కొంచెం 4 ముక్కల వరకు అల్లం, అలాగే 2-3 పచ్చిమిర్చీలు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఏదైతే మిక్సీ పట్టేసుకుంటామో అందులో మనకి కలిసిపోతుంది. ఇలా నీట్గా మనం సో ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం 2 కప్స్ వరకు రైస్ తీసుకున్నాం కదా, అందులోకి 1 కప్ వరకు పెరుగు, అలాగే కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు కోసుకొని పెట్టుకున్నాను, ఇవి కూడా ఇందులోకి వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి, ఎక్కువైతే అవసరం లేదు. మనకి గారెలు వాటి షేప్ అనేది రావడానికి మనం ఇక్కడ బియ్యపిండి అనేది రెడీ పోసుకుంటున్నాను. ఇలాగ ఒక 2 స్పూన్స్ వరకు సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇది మొత్తం మెత్తగా కలిపేలాగా ఒకసారి వాటర్ లేకుండా ఇది బాగా మొత్తం వేసినవన్నీ కూడా మొత్తం కలిసేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అది మనకి అంత టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 to 15 minutes వరకు పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఈ గారెలు రెడీ చేసుకోవడానికి ఆయిల్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనము రెడీగా పెట్టుకున్నామో మనం గారెలు వేసుకోవడానికి ఆ కన్సిస్టెన్సీని తీసుకుని ఇలా ఒక చిన్న ముద్ద తీసుకొని మనం చేత్తో గారెలు వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగైనా వేసుకోవచ్చు. లేదు అంటే బాగా వచ్చిన వాళ్ళైతే మీరు ఒకే చేత్తో అలా ఉండని తీసుకొని అలా రౌండ్ని ఒత్తేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే మనకి గారెలు పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. వేయంగానే తిప్పుకోకొద్దు.
సో ఒక సైడ్ ఉడికిన తర్వాత మీరు ఇంకొక సైడ్కి తిప్పండి. అలాగే టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్ అంతా వాష్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇక్కడైతే చూసారు కదా, మీరు ఒకవైపు ఉడకకుండా తీసేస్తే మనకి గారెలు అనేవి విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మొత్తం ఒక సైడ్ బాగా ఉడికిన తర్వాత మీరు దీన్ని టర్న్ చేసేసుకొని ఇంకొక సైడ్ కూడా బాగా డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ వచ్చేసాయి కదా, ఇప్పుడైతే ఒక్కొక్కటి ఆయిల్ అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సో ఇలా రిమైనింగ్ కూడా మనం ఆయిల్ అంతా వాష్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో ఇలా తీసేసుకొని మనం ఇందులోకి ఏ చట్నీ అయినా వేసుకోవచ్చు. అన్నంతో గారెలు చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడ రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాంతో కూడా ఇక్కడ గారెలు అయితే నేను వేసేసుకుంటున్నాను. అన్నంతో గారెలు చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఇందులో మనం ఏదైనా మనకి నంచుకోవడానికి ఏ చట్నీ అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. చికెన్ కర్రీ అయితే, చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. బాయ్.